ప్రపంచంలో ఇంతవరకు ఎవరు చూడని అద్భుతం ఆకాశంలో జరగబోతుంది. దీన్ని చూసేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ప్రజలు. అసలేంటి ఈ అద్భుతం? విశ్వంలో ఉండే గ్రహాలన్నీ ఈరోజు ఒకే వరుసలోకి రానున్నాయి. ఈ అద్భుతం సుమారు నూట నలభై సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరుగుతుంది. ఇప్పటి వరకు మనం ఒకే కక్షలో చంద్రుని, సూర్యుని, భూమి రావడం ద్వారా చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు మనం చూసి ఉంటాం. కానీ మనం నివసిస్తున్న భూమి వదిలేసి మిగతా ఏడు గ్రహాలు ఒకే కక్షలోకి రావడం ఈ నెల ఇరవై ఎనిమిదిన మనం ఆకాశంలో చూసే మరో అత్యంత అద్భుతమైన అన్ని చూడబోతున్నాం. దాదాపు నూట నలభై నాలుగు సంవత్సరాలు వేచి ఉండాల్సి ఉంటుందని ఖగోళ శాస్త్ర నిపుణుడు శ్రీకాంత్ లోకల్ ఎయిటీన్ తెలిపారు.
హలో అండి, నా పేరు శ్రీకాంత్ పంజాల, ఆస్ట్రానమర్ని, ఖగోళ శాస్త్రవేత్తని. ఈ రెండు మూడు రోజుల్లో కూడా ఒక అద్భుతం జరగబోతుందండి. అది ఏంటంటే ఏడు planets, ఏడు గ్రహాలు మనకు ఆకాశంలో కనిపించబోతున్నాయి. సో మొత్తం మీద ఎనిమిది గ్రహాలు ఉంటాయి, దానిలో మన ఎర్త్. సో మిగతా ఏడు planets మనకు ఆకాశంలో, అంటే ఎందుకు కనబ planets మనకు ఎందుకు కనబడతాయి అంటే జనరల్గా ఇప్పుడు సూర్యుడు ఇక్కడ ఉంటాడు, భూమి ఇలా తిరుగుతూ ఉంటుంది కదండి. సో భూమి తన చుట్టూ తాను కూడా తిరుగుతుంటుంది. సో ఇది మనకు రాత్రి సైడ్, ఇది డే సైడ్. సో రాత్రి వైపు ఏదైనా planets అవి కూడా తిరుగుతూ ఉంటాయి కదా. సో ఏ ఛాన్స్లో కానీ రాత్రి సైడ్లో మనకు దాని కక్షలో అది మనకు రాత్రి వైపు ఉంటే కనుక ఆకాశంలో మనకు ఆ planet సన్లైట్ దానిపైన పడి అది రిఫ్లెక్ట్ అయ్యి మనకు కనబడుతుంది. సో అన్ని planets యూజువల్గా వేరే వేరే ప్లేసెస్లో జనరల్గా ఉంటాయి, డిఫరెంట్ స్పీడ్స్లో తిరుగుతుంటాయి కాబట్టి. సో ఈ ఇప్పుడు మనకు జరగబోయేది ఏంటంటే ఏడు planets మనకు రాత్రి ఆకాశంలో కనిపించబోతున్నాయి. ఇక్కడ మనకి ఎలా చూడాలంటే మీరు సూర్యాస్తమయం తర్వాత, అంటే ఇప్పుడు సూర్యాస్తమయం తర్వాత మీరు కొంచెము తూర్పు వైపు కొంచెం పైకి చూస్తే కనుక మార్స్ అంగారకుడు కనబడతాడు రెడ్ కలర్లో. దాని తర్వాత ఇమీడియట్గా మనకు జూపిటర్ బృహస్పతి గ్రహం పైనికి చూస్తే కనబడుతుంది సన్ సన్సెట్ తర్వాత, సూర్యాస్తమయం తర్వాత. అలాగే మీరు పడమర సైడ్ వెళ్తే కనుక మీకు వీనస్ వీనస్ కనబడుతుంది. సో మిగతా planets ఏంటంటే అవి చాలా దూరం ఉంటాయి, అంటే నెప్ట్యూన్, యురేనస్ ఇవి చాలా దూరం ఉంటాయి, కంటికి మనకి టెలిస్కోప్తో మాత్రమే చూడొచ్చు. అలాగే ఇప్పుడు ఇంకా ఇంకా మిగతా planets అంటే మెర్క్యూరీ అండ్ సాటర్న్, ఈ రెండు planets కూడా సూర్యాస్తమయం తర్వాత ఒక ముప్పై నిమిషాల తర్వాత మీరు పశ్చిమం వైపు చూస్తే, అంటే అక్కడ బిల్డింగ్ బ్లాక్స్ కానీ చెట్లు కానీ ఏది ఉండదు, ప్లెయిన్గా ల్యాండ్ ఉన్న దగ్గరికి వెళ్ళి చూస్తే కనుక ఓన్లీ మాత్రమే కనబడుతుంది. లేదంటే ఎందుకంటే ఓన్లీ హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంటాయి, భూమికి చా హొరైజన్కి చాలా దగ్గరగా ఉంటాయి, only half an hour one అవర్లో వెళ్ళిపోతాయి అవి. సో ప్లెయిన్గా ఉన్న ప్లేసెస్లో చెట్లు బిల్డింగ్స్ ఏం లేని ప్లేసెస్లో వెళ్తే కనుక ఆ రెండు planets కూడా మీరు చూసే అవకాశం ఉంటుందండి. సో దాని తర్వాత చాలామందికి అపోహలు ఏంటంటే ఏదైనా జరుగుతుందా, ఏదైనా దుష్ప దుష్పరిణా దుష్పరిణామమా ఏదైనా అని చెప్పేసి అంటే అట్లా ఏం లేదండి. సో ఇలా planets జనరల్గా టూ టు ఫోర్ ఇయర్స్ ఇలా జరుగుతూనే ఉంటాయి. ఈ డెకేడ్లో మాత్రం, ఈ దశాబ్దంలో మనకి మొదటిసారి ఇది జరుగుతుంది, ఏడు planets రావడమే జరుగుతుంది. దీని తర్వాత మళ్ళీ ఒక దశాబ్దం పడుతుంది ఇలా రావడానికి.